పరిపూర్ణ సువార్త అంటే పునరుద్ధాన సువార్త మాత్రమే. ఆయన లేపబడకపోతే అసలు క్రైస్తవం లేదు. ఆయన లేపబడకపోతే అందరిలాంటి వాడిగా ఈయన కూడా నమ్మేవారు ప్రపంచమంతా కూడా. కానీ అందరికీ ధీటుగా యేసు ప్రభువారి జీవితం ప్రత్యేకమేనంటే ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మరణము ఆయనను బంధించుట అసాధ్యమైంది. యేసు ప్రభువారు తుఫాను అణిచినంత మాత్రాన ప్రపంచానికి యేసు ప్రభువారు దేవుడు కుమారుడుగాను దేవుడుగా నిరూపించబడతారా? 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులకు పంచిపెట్టి ఉన్నారని ఈ మాటను బట్టి మేము ఆరాధిస్తున్న దేవుడు అంటే ప్రపంచం నమ్ముతుందా? నమ్మదు. పోని చనిపోయిన వాడిని తిరిగి లేపిన వాడైనా కాబట్టి మేము ఆయన ఆరాధిస్తున్నాము, ఆయన మా దేవుడు అంటే ప్రపంచం నమ్ముతుందా? ప్రపంచం యేసయ్యను కేవలం ఒక మత స్థాపికుడిగా మాత్రం నమ్ముతుంది. ఆయన సిలువనెక్కి మరణించారు కాబట్టి ఆయన దాన్ని బట్టి ఆయన దేవుడు అని ప్రపంచం నమ్ముతుందంటే దాన్ని బట్టి కూడా ప్రపంచం నమ్మదు. మరి దేన్ని బట్టి ప్రపంచం నమ్ముతుంది అని యేసయ్య దేవుడు అని అంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం కలుగునగాక. కేవలం తుఫాను అణిచినంత మాత్రాన యేసైన దేవుడిగా ప్రపంచం నమ్మదు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టినంత మాత్రాన యేసైన దేవుని కుమారుడిగా ప్రపంచం నమ్మట్లేదు. లేదు, యేసుక్రీస్తు ప్రభు వారిని కేవలం అద్భుతాలు చేసే దేవుడుగాను, స్వస్థపరిచే దేవుడుగాను, చనిపోయిన వారిని తిరిగి లేపే దేవుడుగాను మాత్రమే ప్రపంచం నమ్మదు. కానీ ప్రపంచములో ఉన్న వారికి యేసయ్యకున్న తేడా ఏంటంటే ఆయన చనిపోయి 3వ దినమున తిరిగి ఆయన చెప్పినట్టుగానే సజీవుడే తిరిగి లేచిన వాడే ఉన్నాడు. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతాం. ఇది ప్రపంచములో ఉన్న వారికి యేసయ్యకున్న తేడా అదే. ఇది నువ్వు నమ్మితేనే నువ్వు సంపూర్ణంగా సువార్త నమ్మినట్లు లెక్క. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 17-18 చదవండి. క్రీస్తు అనగా యేసు ప్రభువారు కనుక లేపబడకపోతే మృతుల్లో నుంచి మన విశ్వాసం ఏమైనట్లు వ్యర్థము. నిజమైన విశ్వాసం అంటే ఏంటంటే ఆయన చనిపోయి మృతుల్లో నుంచి మొట్టమొదటి ప్రథమ ఫలముగా తిరిగి లేచిన వారు నా యేసు ప్రభువారు. అది నువ్వు నమ్మాలి. దేవునికి స్తోత్రం. చదవండి. క్రీస్తు లేపబడకపోతే మీ విశ్వాసం వ్యర్థమే. మీరు ఇంకెక్కడున్నారు? మీరు ఇంకెక్కడున్నారు?